మహిమ ఫౌండేషన్లో ఉన్న టీం అందరికీ నమస్కారం అండి. ఈరోజు గుడివాడ పట్టణంలో మరి ఒక పేద బ్రాహ్మణ కుటుంబానికి సంబంధించినటువంటి మరి వృద్ధురాలు అలివేలు మంగ గారికి మనము మహిమ ఫౌండేషన్ నుంచి సహాయము అందించడానికి వచ్చాము. వారికైతే సహాయాన్ని అందించాము. కానీ వారు దూర ప్రాంతం నుంచి వచ్చామని మరి వారు మాకు ఆతిథ్యాన్ని ఇస్తూ ఉన్నారు. ఇదైతే మరి వాళ్ళు చాలా ప్రయాసపడి మాకు ఆతిథ్యాన్ని ఇస్తూ ఉన్నారు. మరి ఇంట్లో చేసేటువంటి వెసులుబాటు లేక మరి హోటల్ నుంచి కర్రీస్ అయితే తీసుకొచ్చారు. రైస్ అయితే ఇంట్లోనే చేశారు. చూడండి వీళ్ళ పరిస్థితి. ఒకవేళ ఇంకా ఎవరైనా వీళ్ళకి సహాయం చేయాలనే ఆలోచన ఉంటే తప్పకుండా వీళ్ళకి మళ్ళీ మీరు హెల్ప్ చేయాలని నేను కోరుకుంటూ ఉన్నాను. మీరు చూస్తున్నది అలివేలు మంగ గారు. ఆమెకి చాలా అనారోగ్య సమస్యలు ఉన్నాయి. మరి ఇక్కడ మనం చూస్తే నాగ వెంకట కుమార్ గారు, ఈయన గారికి ఇంకా వివాహం అయితే జరగలేదు. తర్వాత వాళ్ళ నాన్నగారు లోపల రూమ్లో ఉన్నారు. ఇక్కడ వీళ్ళు ముగ్గురే నివసిస్తూ ఉంటారు. ఈ ఇల్లు కూడా మరి అద్దెల్లు అండి. అద్దె కడుతూ ఒక సంవత్సరంన్నర నుంచి ఇదే ఇంట్లో ఉంటున్నారని తెలియజేశారు. మరి ఇల్లు కూడా చూడండి ఎలాంటి పరిస్థితిలో ఉందో. ఒకవేళ నాగ వెంకట కుమార్ గారికి వివాహం అయితే మరి ఆయన గారి భార్య ఈ ఇంటి అంతటిని కూడా చక్కబెట్టేదేమో. కానీ వీళ్ళ పరిస్థితిని బట్టి ఈ ఇల్లు కూడా మీరు చూడండి, వీడియోలో చూడండి ఒకసారి ఎలాగూ ఈ పరిస్థితి ఉందో. అంటే వాళ్ళ పరిస్థితులను బట్టి మనం ఒకవేళ భవిష్యత్తులో ఇంకొకసారి వీళ్ళకి హెల్ప్ చేస్తే వాళ్ళకి మరి అది ఉపయోగపడుతుంది, ఆమె ఆరోగ్యం కూడా కుదుటపడుతుందని మీ అందరికీ తెలియజేస్తూ, మొత్తానికైతే వాళ్ళు మరి ఎంతో ప్రేమతో దూర ప్రాంతం నుంచి వచ్చినవని వాళ్ళకి చేసినటువంటి సహాయాన్ని బట్టి కానీ మాకైతే మరి ఆతిథ్యాన్ని ఇస్తూ ఉన్నారు. దాన్ని బట్టి దేవుడు ఈ కుటుంబాన్ని ప్రత్యేకంగా దీవించి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.